చిట్టి పికిల్స్ అలేఖ్య చిట్టి పికిల్స్ అన్న నాకు ఖాళీ నెగిటివ్ నెగిటివ్ వచ్చినా కూడా పాజిటివ్లో ఉంటుంది వ్యవహారం మొత్తం ఖాళీ ఆడ. అంటే నెగిటివ్ ఉన్న లోపల తీసుకెళ్ళి పెడతారన్నమాట. అట్లా అలేఖ్య చిట్టి పికిల్స్ గారు మస్తు పెంచిండు, సూపరు సూపరు, నేను లేవన్నా మామూలు వ్యవహారం. ఓకే, ఇంకా ఎవరి గురించి?
అండ్
మాధురి గారు చెప్పాలంటే ఓకే, ఆమె politician, you know that politician అనమాట. నేను నేను చెప్తాను ఏమండి, పొలిటీషియన్ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె పొలిటీషియన్ ఉండొచ్చు, ఆమె తక్కువ చేయడానికి మాట్లాడలేదు, పొలిటీషియన్ ఉండొచ్చు. అయితే ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత అరవడం కాదనమాట.
వస్తున్నా.
గేమింగ్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, ఇంకా ఏమి ఆపర్చునిటీ వస్తే ఆ ఆపర్చునిటీ పరంగా కావచ్చు, కొద్దిగా నడవాలన్నమాట.
మరి నీలాంటి వాడు ఛానల్ అమ్మాలని నాలుగు ఉండాలి కదా.
ఇలాగే లాస్ట్ టైం మాస్క్ మీద నడిచేటోళ్ళు ఆయన బయట పంపించేశారు. అలాగే ఈమెను కూడా బయట పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
చెప్పినా కదా నీకు, అది తీసుకో దమ్ముంటే.
అండ్ ఈరోజు రీతుకి ఆ, మాధురి గారికి గొడవ అయింది. సో దాని గురించి చెప్పండి.
కొట్లాడుతుంటారు Bigg Boss లో, అదే కావాలి మనకనమాట. కొట్టుకోండి బాగా డిగి డిగి కొట్టుకోండి, కత్తవాలి మనకు కూడా.
అదే
దువ్వెల మాధురి మళ్ళీ సంజనాతో కూడా గొడవ అవుతుంది.
అవునవును,
దువ్వాడ బ్రో,
ఏం చెప్తారు దాని గురించి? ఎవరు
సంజనా
దువ్వాడ చల్లకుండా
సపోర్ట్?
గారితో సంజనా గారితో కాలేదు కానీ దివ్య ఆమెతో అయిందనమాట.
మనోడు తిరగదు నోరు
కర్రీ కొద్దిగా వేసుకున్నాం నాకు చెప్పాలి కదా అని చెప్పి చెప్పింటే బాగుండు కదా, మళ్ళీ గొడవ అయ్యేది కాదు. అయినా కూడా డిస్కషన్ చేసే విధానం వేరుంటుంది అనమాట.
మొత్తం అదే అంటాడు. అప్పటికి రెండు రోజులు
నువ్వు నువ్వు నన్ను ఏదో క్వశ్చన్ అడిగే ఇప్పుడు నన్ను ఎందుకు అడిగావు నువ్వు క్వశ్చన్ ఇది, నన్ను ఎందుకు అడిగావు నువ్వు అంటే ఎట్లుంటుంది?
సపరేట్ బయట కావాలంటారు, క్వశ్చన్ అడుగు ఈమె
నేను చెప్పకపోతే భయ్యా నాకు తెలియదు భయ్యా, లేదంటే నా ఆన్సర్ ఇస్తే ఎట్లుంటుంది?
నేను అడగా దుంపలు అస్సలు అడగ.
అలా మాట్లాడుకునే విధానం వేరు ఉంటుందన్నమాట. కర్రీ వేసుకున్నావు అంటే అవునమ్మా నెక్స్ట్ టైం చెప్తాను మీకు, మీరు కిచెన్ హెడ్ కదా, నేను చెప్తానని చెప్తే ఎలా ఉంటుంది, గొడవ పడితే ఎలా ఉంటుంది, అది పద్ధతే కాదే, అది వ్యవహారం.
ఇప్పుడు ఫుడ్ మానిటర్ని తీయకపోతే నేను తిన్నను అంటుంది కదా, సో తీసేస్తారంటారా ఫుడ్ మానిటర్ని?
ఒక వ్యక్తి కోసం అందరినీ ఆమె ఫుడ్ మానిటరింగ్ తీసేస్తే ఎందుకు తీసేస్తారు, తీసేరన్నమాట. ఒక వ్యక్తి కోసం అంటే చా దాంట్లో పది మంది ఉంటే పది మందిలో హౌస్లో ఓటింగ్ ఉంటుంది అనమాట. ఆమె ఎవరు ఒకటి చెప్పింది కదా అని చెప్పి తొమ్మిది మంది ఆమె సపోర్ట్ చేయరు కదా. మిగతా వాళ్ళకి అలా జరగలేదు.
చేయి లాగుతూ
ఒకవేళ అదే విధంగా మిగతా వాళ్ళకి కూడా జరిగింటే అది వేరే విషయం, చేంజ్ చేయడమో ఏదో డిస్కస్.
ఓకే. అండ్ ఆయిషా గారు నిన్న తనుజ గారితో సపోర్ట్ తీసుకొని ఫేవరిజం ఇవన్నీ ఉన్నాయని చెప్పి మాట్లాడారు కదా. తనుజ గారు ఒక క్వశ్చన్ రేజ్ చేశారు, మరి మీరు కూడా ఇప్పుడు బాల్ తీసుకోవడానికి కూడా మీరు ఒక అబ్బాయి సపోర్టే కదా తీసుకున్నారు అన్నారు కదా, దాని మీద మీ
అవును,
ఉండాలి మనం.
కామెంట్స్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరి దగ్గర అయితే పవర్ ఉంటుందో, ఎవరైతే ఓకే వీడు మనకి సెట్ అవుతారా లాస్ట్ ఇలా ఎండ్ ఆఫ్ the మనకి యూజ్ యూస్ఫుల్ అవుతారని చెప్తే అలాంటి వాళ్ళకే సపోర్ట్ ఉంటారు అన్నమాట జనాలు, బయట అయినా సరే Bigg Boss అయినా సరే.
అన్ని ప్రాబ్లమే నీకు.
అలాగే వాళ్ళు కూడా అలా సపోర్ట్ చేస్తుంటారు అంతే.
ఓకే. అండ్
చెప్పండి ఒక్కటేనా?
చెప్పు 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 చెప్పు.
క్లోజింగ్
నాగార్జున గారు ఈ సాటర్డే మాధురి గారిని అడుగుతారంటారా లేకపోతే ఆ, శ్రీనివాస్ గారికి భయపడి వదిలేస్తారంటారా?
డెఫినెట్లీ అదేముండదు అదేముండదు ఎందుకంటే ఇలా షో కాబట్టి అది వేరే విషయం అనుకోండి, నడుస్తూ ఉంటుంది.
పట్టుకోనా కుదిరా.
కంపల్సరీ అడుగుతారు, ఎందుకంటే ఎందుకు అలా ఫైర్ అవ్వాల్సి వచ్చిందమ్మా, నీటి మాట్లాడచ్చు కదా అని చెప్పి మాట్లాడడం అయితే జరుగుతుంది కంపల్సరీ. ఎందుకంటే లోపలికి ఇంత ముందుగా ఈయన కూడా ఉండేటోళ్ళు అనమాట మాస్కన్ గారు, అలా గట్టి మాట్లాడి ఆయనకు బేబీ పంపించారు. ఏం ఎందుకు అలా మాట్లాడాల్సి వస్తుంది? కొంతమంది మళ్ళీ వాళ్ళు తక్కువ చేయడం కాదు, అంటే వాళ్ళ మాట తీరు కూడా వేరు ఉంటుంది అనమాట. అక్క బాగున్నావు అంటే ఏక బాగున్నావుగా అది వేరు ఉంటుంది అనమాట. అట్లా అది వాయిస్ ఆఫ్ డిస్కషన్ వేరు ఉంటుంది అనమాట. గట్టి మాట్లాడితే కొంతమంది ఏదో గట్టి మాట్లాడతారు అనుకుంటారు, స్వీట్ మాట్లాడితే స్వీట్ ఇంతే ఉంటాడు. మన ఇమ్మ Suman Shetty గారు ఉంటారు, చిన్నగా మాట్లాడతారు, ఏమైంది అసలు ఏమైంది లోపల ఏం జరుగుతుంది చెప్పరా బాబు అంటే చిన్న మాట్లాడుతుంది చిన్నగా, ఆయన మనస్తత్వం అలాంటిది.
ఉమ్.
కానీ గేమింగ్ పరంగా వచ్చేటప్పుడు మంచిగా ఆడుతున్నాడు. అదే అనమాట స్టోరీ.
అండ్ సంజన గారు, ఆహ్, మాధురి గారు గొడవ పడుతూ లాస్ట్ ప్రాంక్ అన్నారు కదా!
బొ- బొట్టు పిల్లల కోసం గొడవ అయింది.
లాస్ట్‌లో ప్రాంక్ అన్నారు. బట్
ప్రాంక్ చేసా ప్రాంకులు చేస్తా అంటారు, లోపల చేస్తే చల్లవు ప్రాంకులు, అది కామెడీ అనుకోండి జోక్ చేసా అంటారు కదా,
ఓకే.
భయపడి
ప్రాంక్ లోపల చల్లవు, అది పద్ధతి కాదు. ఓకే, అది కూడా ఒక Bigg Boss నైన్లో ఒక
భాగం ఘట్టం.
బాగా
దాంట్లో దాంట్లో ట్విస్ట్ ఏంటంటే తనుజ గారి దగ్గర మాట్లాడుతూ మాధురి గారు అవన్నీ నేను ఇప్పుడు అన్న మాటలన్నీ నిజాలే అన్నాను. ఈ గొడవలో కలిపేసాను అన్నారు కదా! దానికి మీద మీ కామెంట్స్.
నేను అది చెప్తా అన్న, నువ్వేమనుకుంటున్నావు మాట చెప్తాను.
ఆ, చెప్పు.
అయితే ఏంటంటే చిన్నప్పుడు మా ఫ్రెండ్ ఉంటాడు అనమాట, అరే నీ అబ్బా నీ అని చెప్పి పక్కనోడు అరే ఎన్ని కదా అన్నీ ఆనందం అంటారు అంటాడనమాట.
ఆ!
అట్లా నడిచిపోతుంది ఎవరు అంటే వాయిస్లో వాయిస్ అన్నట్టు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అది స్టోరీ.
ఓకే. అంటే ఇప్పుడు రీతు నిన్నటిదాకా బానే ఉండింది మాధురి గారితో. ఈరోజు గొడవ ఎందుకయిందంటారు?
గొడవలు ఎప్పుడైతే తెలియదు, గొడవలు అనేది సహజం.
హ్మ్.
Bigg Boss గొడవలు లేకపోతే మనం చూడలేము, అంతకు మించి కూడా చూడలేము.
వాడు మనకు చెప్తాడు.
గొడవలు కావాలి, గొడవ అంటారు మామూలే. ఎందుకు గొడవ అంటే కొట్లాట్లు అవుతూ ఉంటాయి, కొట్లాట్లు మనకు కావాలి, అది కథ.
మ్యాచింగ్ అవునా ఆడ రవి
మాధురి గారు నేనే Bigg Boss, Bigg Boss ఎవరు నాకు అని అంటుంది. Bigg Boss ఎవరు? నేనే ఇంటికి Bigg Boss అంటుంది. దాని మీద మీ కామెంట్స్.
నేను చెప్పిందే జరగాలంటుంది కదా బ్రో.
ఇదే అందయ్యా అయితే ఏంది ఇది అంట,
అదే కదా మరి, నువ్వే చెప్పాలి.
హ్మ్.
నా మాటే నా మాటే శాసనం.
ఒరి అమ్మ గొడవ ఇది నేను ఆడదుల్లా మైండ్ తెంగి నాకు ఏమో మళ్ళీ నాగార్జున గారు సాటర్డే అవుతారు కదా చూద్దాం, నాకైతే తెలియట్లేదు ఎందుకు అట్లా.
ఉమ్. మంచి
ఓకే చూద్దాం, మళ్ళీ నాకైతే తెలియదు, మళ్ళీ నన్ను వేసుకుంది మళ్ళీ
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరవుతారనుకున్నారు?
ఎలిమినేషన్ కొత్త వాళ్ళు, నేను ఇంకోటి చెప్తానండి, కొత్త వాళ్ళని పిలుచుకొచ్చారు, కొత్త వాళ్ళని మనం అబ్జర్వ్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. పాత వాళ్ళ గురించి మనకు తెలుసు, ఫైవ్ ఫైవ్ వీక్స్ అయితే అయిపోయింది, వాళ్ళ హావభావాలు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళ ఎంటర్టైనర్స్ ఏం జరుగుతుంది, ఎలా చేస్తారని చెప్పి కొత్త వాళ్ళని అబ్జర్వ్ చేసుకునే లోపు Bigg Boss అయిపోతుంది, అంతేనా?
హ్మ్.
Bigg Boss అయిపోతుంది, వాళ్ళ పేర్లు గుర్తుపట్టడానికి ఒకటి రెండు మూడు నాలుగు వారం అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడతారు ఏం కదా మూడు నాలుగు వారం ఆల్రెడీ Bigg Boss అయిపోతుంది.
హ్మ్.
అంటే పాత వాళ్ళనే పెట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాదు అని చెప్పట్లేదు, కొద్దిగా తెలిసిన వాళ్ళనే. ఆమె ఎవరు,
శ్రీజానా మొన్న పోయింది.
హిందీ నుంచి వచ్చింది యాక్టర్ ఆయేషా,
ఆయేష.
ఆయిషా అమ్మాయి. ఆ.
సూపర్ ఉంది, ఏం చెప్పాలి, సూపరా సూపర్.
హ్మ్.
అంటే ఇమ్మాలన్న తనుష వదిన ఇద్దరు చాలా చక్క చక్కగా ఉండేటోళ్ళు, మంచిగా ఉండేటోళ్ళు, అంటే ఇద్దరు హ్యాపీగా ఉండేటోళ్ళు.
హ్మ్.
అలాంటిది Emmanuel కత్తిలా ఉన్నావు అన్నానంటే అంటే అంత బాగుంది అన్నట్లు ఆమె అట్లా అన్నట్టు. ఇంకోటి తనుజ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, ఆమె అనలేదుగా నేను చెప్తానా, లోపల ఉన్న పూరి నచ్చదు కానీ బయట ఉన్న చపాతీ కావాలంటే దీనికి ఏం చెప్పి Emmanuel అన్నట్టుది. ఏ జరిగినా కూడా Bigg Boss లో ఎంటర్టైన్మెంట్ పరంగా తీసుకోండి. If any more questions,
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు? నామినేషన్స్ అయ్యాయి కదా!
దయచేసి ఎవరిని ఎలిమినేషన్ చెయ్యొద్దండి, వాళ్ళందరూ లోపల పెట్టేయండి, వాళ్ళని కొట్టుకుచావండి, నన్ను మాత్రం ఎంటర్టైన్మెంట్ చేయండి.
అలాగని లాస్ట్ వీక్ ఇద్దరు తీసారా బయటికి, మరి దారుణంగా శ్రీజాన్ గెంటేశారు.
తమ్ము శ్రీజ గారిని తీశారు,
ఆ, ఇద్దరిలో ఒకరిని ఇద్దరు గెంటేశారు, ఒకరు గెంటకుండా. సో ఈసారి ఏమన్నా ఇద్దరు గెంటుతారా ఏంది?
చాలా బాధపడారు.
పాతోళ్ళు ఎవరు భయ, నాకు ఎవరిని బయట తీసేయాలనిపించలేదు, వాళ్ళు బాగానే ఉన్నారు అందరూ.
రాము రాతు డల్లగున్నాడని బయట టాక్ నడుస్తుంది, నువ్వేమంటావు?
రాము బొంబాయి అన్న ఎందుకన్నా రాము రాతాడన్నా నువ్వు అసలు?
అంటున్నారన్న బయట టాకు, ఇంకా వేరే వాళ్ళని మనం తీయలేం కదా.
అవును అవును, నేను అది కూడా చెప్తాను నాకు, ఎందుకంటే చెప్పమంటావా?
ఉమ్.
చెప్పా ఆల్రెడీ, బోలే గారు ఉండేటోళ్ళు అన్నమాట ఇంత ముందుగా చెప్పానా?
కట్ అయిపోయింది. అవును, నిన్న కూడా చెప్పు.
ఏదన్నా if any incidents ఏమైనా జరిగినప్పుడు కామెడీ.